శాస్త్రమును శస్త్రంగా మార్చి ఉపయోగించుకోకపోతే అది వ్యర్థం. అంటే సైన్స్ను టెక్నాలజీగా మార్చి ఉపయోగించుకోవాలి. ఈ విషయాన్ని ఐదు వేల సంవత్సరాల క్రితమే భగవద్గీత ద్వారా కృష్ణుడు మనకు తెలియచేశాడు. భగవద్గీత ఒక ఆత్మశాస్త్రం. ఆ ఆత్మశాస్త్రాన్ని ధ్యాన శస్త్రంగా మార్చి నిత్య జీవితంలో దానిని ఎలా ఉపయోగించుకోవాలో కూడా భగవద్గీత ద్వారా తెలియచేశాడు. భౌతిక శాస్త్రం, రసాయన శాస్త్రం, విద్యుత్ శక్తి శాస్త్రం లాంటి ఆధునిక శాస్త్రాలను కూడా మనం నిత్య జీవితంలో టెక్నాలజీగా మార్చి, అంటే పరికరాలుగా మార్చి ఉపయోగించుకుంటున్నాం. madhupatham YouTube ఛానల్లో ఆత్మశాస్త్రం అనే మూడు వందల ముప్పై వీడియోల సంపుటిని నవంబర్ పంతొమ్మిదవ తేదీ నుండి పబ్లిష్ చేయడం జరుగుతుంది. విశ్వశక్తిచే సృష్టించబడిన అనేక శక్తులు మరియు పదార్థాలతో పాటుగా ఆత్మశక్తి కూడా సృష్టించబడి మానవ శరీరం ద్వారా ప్రయాణిస్తూ తరిగిపోతూ తిరిగి విశ్వశక్తిలోనే కలిసిపోతుంది. కానీ ధ్యాన ఫలితం పొందిన మనిషి యొక్క ఆత్మశక్తి అతని శరీరం జీవించి ఉండగానే అది తనను తాను విశ్వశక్తిగా గుర్తిస్తుంది. భగవద్గీతలోని విషయాలని ఆధునిక శాస్త్రీయ పద్ధతులతో మరియు తన ధ్యాన అనుభవ జ్ఞానంతో కలిపి విశ్రాంత శాస్త్రవేత్తచే రాయబడినదే ఈ ఆత్మశాస్త్రం.